శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయి, వాడు ఏ ఏ రంగాల్లో స్థిరపడినప్పుడు ఆర్థికపరంగా సక్సెస్ సాధిస్తారు అన్న విషయాన్ని మనం గమనిద్దాం ఈ వీడియోలో. వృషభ రాశి వారికి అంటే రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అది భూతత్వ రాశి అవుతుంది. భూతత్వ రాశి అవడం వల్ల వీళ్ళకి భూములు బాగా కలిసి వస్తాయి. అంటే సారవంతమైన భూములు, గార్డెన్స్, తోటలు, అంటే మామిడి తోటలు కానీ ఎటువంటి తోటలైనా కలిసి వస్తాయి. మంచి సారవంతమైన భూములు కలిసి వస్తాయి. సాధారణంగా వృషభ లగ్న జాతకులకి వ్యవసాయం మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు ఏ రంగంలో ఉన్నా కూడా వ్యవసాయాన్ని ఇష్టపడుతూ ఉంటారు. మొక్కల్ని పెంచడం అన్నా, చెట్లు పెంచడం అన్నా, వృక్ష సంపద అన్నా, పశు సంపద అన్నా కూడా బాగా రాణించగలుగుతుంటారు. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి పశువుల్ని పెంచడం అంటే డైరీ ఫారం, కోళ్ల ఫారం, వెటర్నరీ డాక్టర్సు వీళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది. లగ్నాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ఎంత బలంగా ఉంటే ఈ రాశిలో జన్మించిన వారు అంత ఆర్థిక పరంగానూ ఉంటారు. అయితే వృషభ రాశి భూతత్వ రాశి అవటం వల్ల వీళ్ళ అభివృద్ధి ఆలస్యం అయినప్పుడు కూడా ఖచ్చితంగా కష్టపడినా సరే జీవితంలో అబోవ్ మిడిల్ ఏజ్ రాబోతులకు ఖచ్చితంగా బాగా స్థిరపడతారు. ప్రారంభ జీవితంలో మాత్రం కొంత కష్టపడతారు. శుక్రుని యొక్క బలం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో వృషభ రాశిలో ఉన్న ఇంకా ఎక్సలెంట్ స్థానం ఏంట్రా శుక్రుడు కంటే వృషభ రాశి వారికి మీనరాశిలో 11వ రాశిలో ఉచ్చులో ఉన్నాడంటే చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. వీళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది. అంటే ముఖ్యంగా వృషభ రాశి వారికి శుక్రుడు బలంగా ఉంటే వివాహం అయిన తర్వాత లేదంటే మొదటి సంతానం అమ్మాయి స్త్రీ సంతానం ఫస్ట్ కలిగితే ఖచ్చితంగా ఈ రాశి వారికి అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు 11లో ఉచ్చులో ఉన్న స్వక్షేత్రం వృషభంలో ఉన్నా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అదే శుక్రుడు తులారాశి 6వ రాశిలో ఉంటే స్వక్షేత్రం అయినప్పుడు కూడా అది కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. అలాగే బంధు విరోధాలు, చికాకులు కలుగుతాయి. కాబట్టి ఈ రెండు స్థానాలే నెంబర్ 1 స్థానాలు. తర్వాత మిత్రస్థానం అయినటువంటి ధనస్థానంలో కూడా అనుకూలిస్తూ ఉంటుంది. అంటే మొత్తం మీద శుక్రుడు బలంగా ఉంటే, అంటే ఏ లగ్నంకైనా లగ్నాధిపతి బలంగా ఉంటేనే ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఆ యోగాలన్నీ కూడా కలిసి వస్తాయి. లగ్నాధిపతి బలహీన పడ్డాడ్రా అంటే ఏ యోగం కూడా ఎంత రాజయోగం అన్నా ఎంత ధనయోగం అన్నా అవి నిర్వీర్యం అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు కూడా పనికి రాకుండా పోతుంటాయి. సో అందువల్ల కంపల్సరీగా లగ్నాధిపతి బలంగా ఉండాలి. దాని తర్వాత ధనస్థానం ధనస్థానం అన్నది ఇంపార్టెంట్ ఎవరికన్నా కూడా. కుటుంబ స్థానం అయినా ధనస్థానమే వాడికి బలం. ధనాధిపతి బుధుడు పంచమాధిపతి కూడా అవడం వల్ల వీళ్ళు క్రియేటివిటీ ద్వారా, తెలివితేటల ద్వారా ధనాన్ని ఎర్న్ చేస్తూ ఉంటారు. ధనాధిపతి బుధుడు ఎంత బలంగా ఉంటే వీళ్ళ ధనాన్ని అంత ఎక్కువగా కూడబెడతారు. ధనాన్ని సంపాదించడం ఎవడన్నా సంపాదిస్తాడు, దాన్ని దాచుకోవడంలోనే గొప్పతనం ఉంటుంది. అది కేవలం ధనాన్ని దాచుకునే యోగం ఒక్క వృషభ రాశి వారికే ఉంటుంది. చాలా జాగ్రత్తగా ధనాన్ని పొదుపుగా ఉంటారు. అటువంటి బుధుడు స్వక్షేత్రంలో ఉంటే, అలాగే పంచమ క్షేత్రమైనటువంటి ఉచ్చులో ఉన్నా కూడా మరి ధన సంపాదన ఉంటుంది. దాన్ని సేవ్ చేసుకొని ఏదో స్థిరాస్తిలోకి మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ధనాధిపతి బుధుడు 12వ స్థానమైనటువంటి మేషంలో ఉంటే మొత్తం వచ్చిన ధనం అంతా పోగొట్టుకోవడం, అప్పులు పాలవడం జరుగుతుంది. అలాగే బుధుడు వృశ్చిక రాశిలో ఉన్న శత్రుస్థానం అవుతుందన్నమాట, అది 6వ స్థానం అన్నది. సో ఆ విధంగా ఉన్నా కూడా ఆర్థిక పరంగా నష్టపోవడం, కుటుంబ సభ్యులే జాతకుడికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు. అంటే ఖచ్చితంగా మాత్రం ధనాధిపతి బుధుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వృశ్చిక రాశిలో కానీ మేషరాశిలో కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడటం జరుగుతూ ఉంటుంది. సో అక్కడ దాని తప్ప మిగతా రాశుల్లో ఎంతన్నా కొంత కొంత బలం ఉంటుంది. మరి స్వక్షేత్రంలో కానీ పంచమంలో ఉంటే బలంగా ఓకే బాగుంటుంది. దాని తర్వాత బుధుడు స్వతంత్ర గ్రహం కాదన్నమాట. ఒక విధంగా అది నపుంసక గ్రహం అవడం వల్ల ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం ద్వారా ఫలితం ఇవ్వడం జరుగుతుంటుంది. అందువలన ఆ బుధుడు ధనాధిపతి శుక్రుడితో కలిస్తే స్వయం కృషితో ధన సంపాదించడం, మరి ధనాధిపతి శనితో కలిస్తే ఖచ్చితంగా వ్యాపార రంగం ద్వారానే ధన సంపాదన చేయడం జరుగుతూ ఉంటుంది. ఒకటి రెండు మార్గాల ద్వారా ధన సంపాదన చేస్తూ ఉంటారు. చిన్న స్థాయిలో బిజినెస్ స్టార్ట్ చేసి చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా ధనాధిపతి శనితో కలిసినప్పుడు, అంటే బుధుడు శనితో కలిసినప్పుడు మంచి ధనయోగం ఏర్పడుతుంది. గురువుతో కలిసినప్పుడు విద్యా సంబంధించిన విషయాల ద్వారా, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా, ఫుడ్ ప్రొడక్ట్స్ ద్వారా, ఆహార వాళ్ళ వీటి ద్వారా పూజా స్టోర్స్ అవ్వచ్చు, రైస్ మిల్స్ అవ్వచ్చు, ఏమైనా ఫుడ్ వ్యవహారాలు, విద్యా విషయాలు అనుకూలంగా ఉంటుంది. కుజుడితో మాత్రం కలిపితే అసలు వ్యాపారం కనుక ఏది కూడా కలిసి రాదన్నమాట. ఇటు ధనాధిపతిగా ఉన్నటువంటి బుధుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా కుజుడితో సంబంధం ఉండకూడదు, ఉందా ఆర్థిక పరంగా చాలా నష్టపోతూ ఉంటాడు. సో ఆ విధంగా ఉంది. దాని తర్వాత లాభాధిపతి లాభాధిపతిగా ఉన్నటువంటి గురువు, అటువంటి గురువు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి అష్టమ లాభాధిపతి కాబట్టి ఆకస్మిక ధనలాభం, చదువుకున్న చదువు ద్వారా నేర్చుకున్న విద్య ద్వారా కంపల్సరిగా ధనస్థానం బాగుంటుంది. అంటే లాభాధిపతి కూడా వ్యయంలో ఉండకూడదు అన్నమాట. ఎట్టి పరిస్థితిలో కూడా ధనాధిపతికి కానీ లాభాధిపతికి కానీ వ్యయ స్థానంతో సంబంధం ఉంటే ఆ జాతకం ధనయోగాలు పాడవుతుంటాయి అన్నమాట. అందుకని ఎప్పుడు కూడా 12వ స్థానం ఖాళీగా ఉంటేనే మంచిది. 12వ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా ఆ దశ అంతర్దశల్లో జాతకుడు నష్టపోవడం జరుగుతుంటుంది. గోచారంలో 12వ స్థానంకి ఏ గ్రహం వచ్చినా కూడా కొంతవరకు నష్టపోతూ ఉంటాడు. బట్ కానీ 12వ స్థానం ఖాళీగా ఉంటూ ధన లాభాధిపతులు బలంగా ఉండాలి. అంటే గురువు బలంగా ఉండాలంటే ఎక్కడ ఉండాలి? ఒకటి 11వ స్థానం మీనంలో అన్నా ఉండాలి, లేదంటే కర్కాటక రాశిలో ఉచ్చులో ఉండాలన్నమాట. 3వ స్థానంలో ఉచ్చులో ఉంటే మంచి అడ్వైజర్గా, మంచి టీచర్గా, మంచి ఉపాధ్యాయుడిగా, మంచి పొలిటికల్గా కానీ గ్రామం వరకు అంటే జిల్లా వరకు జిల్లా నాయకత్వంలో మంచి డెవలప్మెంట్ కానీ మొత్తం మీద మరి గురువు ఉచ్చులో ఉన్న స్వక్షేత్రంలో ఉన్నా కూడా ఈ యోగం ఏర్పడుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా ఈ ధనయోగాలు ఉండాలి. ధన లాభాధిపతులు కలిస్తే చాలా మంచి యోగం అన్నమాట. అంటే బుధుడు గురువు కలిసి అటు ధనస్థానం అయినట్టు మిథునంలో కలిసిన యోగం ఏర్పడుతుంది, అటు పంచమం కన్యలో కలిసిన ఏర్పడుతుంది, అటు లగ్నమైనటువంటి వృషభంలో కలిసిన బాగుంటుంది. అలాగే మరి మీనరాశిలో ధన లాభాధిపతులు కలిసిన మంచి ధనయోగం ఏర్పడుతుంది. అంటే అది ఉండే చోటును బట్టి కూడా ఆ యోగం యొక్క వాల్యూ మారుతుంటుంది. సో ఈ విధంగా ధన లాభాధిపతులు కలిసినప్పుడు ఒక మంచి ధనయోగం ఏర్పడి మంచి ధన సంపద కలుగుతుంటుంది. అలాగే ధనాధిపతిగా ఉన్నటువంటి వాడు భాగ్యాధిపతితో కలవడం అంటే అదృష్టం ద్వారా, అంటే ధనాధిపతి ఇక్కడ బుధుడు, భాగ్యాధిపతిగా ఉన్నటువంటి శని, బుధుడు శని కలిసి ఉన్నప్పుడు మరి మంచి ధనయోగం ఏర్పడుతుంది. కానీ జాతకుడు ప్రారంభ జీవితంలో అంటే చదువు డింకీలు కొట్టడం, సరిగ్గా చదవకపోవడం, ఎప్పుడు నిద్రపోవడం, చాలా బద్ధకంగా ఉండడం, కొంత ఓ 40-45 ఇయర్స్ తర్వాత దాని ఆ ప్రభావం చూపిస్తుంటుంది. అందువల్ల అది కలగడం అంటే సాధారణంగా ఏంటంటే ఈ ధనాధిపతి భాగ్యాధిపతితో కలిసినప్పుడు ఒక స్థితిమంతులైన కుటుంబంలో జన్మిస్తుంటాడు, అన్ని సౌకర్యాలు ఉంటాయి, శుభ్రంగా తిని పడుకుంటూ ఉంటాడు చదువులు మానేసి. సో ఆ విధంగా అదొక మంచి యోగం. అంటే ఫుడ్కి బట్టలకి లోటు ఉండదు, వ్యక్తిగతంగా డెవలప్ ఉండదు. కొంతమంది పెద్దవాళ్ళు సంపాదించింది శుభ్రంగా ఖర్చు పెట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. అంటే ఆడి వరకు బాగుంటుంది, ధన సంపాదన అయితే ఉండదు కానీ దేనికి లోటు ఉండదు. అదొక విధమైన యోగం. ఆ యోగం కూడా కొన్ని జాతకాలు పడుతూ ఉంటుంది. సో వాళ్ళ వల్ల ఏంటంటే వాళ్ళు పెద్దవాళ్ళు సంపాదించింది వీడు అనుభవిస్తాడు. చక్రవర్తి యోగం లాంటిది అనమాట. ఏ పని కష్టపడకుండా సమయానికి భోజనం చేయడం, హ్యాపీగా పడుకోవడం, ముడత డబ్బు ఖర్చు పెట్టడం. ఇంకా కొంతమంది రేసులు ప్యాకెట్లు ఎంజాయ్ చేస్తుంటారు. అలాంటి చాలామంది మనకి కనబడుతూ ఉంటారు. బాగా డబ్బున్న కుటుంబాలు ఈ రాశిలో ఇలాగా ఈ విధంగా ధనాధిపతి శనితో కలిసిన, ధనాధిపతి రాహుతో కలిసిన, లగ్నాధిపతి రాహుతో కలిసిన, ఇంకా లగ్నాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు కుజుడితో కలిసిన, ఇవన్నీ కూడా పెద్దలు సంపాదించినటువంటి కుటుంబంలో జన్మించి తగలేస్తుంటారు అన్నమాట. సో ఈ విధంగా ఇది ఒక యోగంగా ఉంటుంది. మొత్తం మీద ఏదైనా సరే ఈ వృషభ రాశి వారు ధనవంతులుగా ఉండాలంటే బుధుడు గురువు లాభస్థానంలో మంచి స్థానంలో ఉండడం, ఎటువంటి పాపగ్రహాలతో కలగకుండా ఉండడం, అలాగే లగ్నాధిపతి శుక్రుడు కూడా, ఎందుకంటే చాలా సెన్సిటివ్ ప్లానెట్ శుక్రుడు. శుక్రుడు ఏ గ్రహంతో కలిసినా అంటే ఒక పవిత్రమైనటువంటి స్త్రీ ఎలాగైతే ఇతరులతో కలిసి అపవిత్రం అవుతుందో, ఈ శుక్రుడు ఎంత ప్యూరిఫైగా ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత నిజాయితీగా, అంత క్వాలిఫైడ్గా, అంత ధనవంతుడు అవుతాడు. మరి ఈ శుక్రుడు లగ్నాధిపతి రవితో కలిసిన, కేతువుతో కలిసిన, మరి రాహుతో కలిసిన, కుజుడితో కలిసిన కంపల్సరిగా వ్యసనాల బారి పడడం, ఉన్న మంచి పేరు పోగొట్టుకోవడం జరుగుతుంటుంది. శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయ దర్శనం, ప్రతిరోజు శుభ్రంగా నీట్గా ఉండడం, మంచి వస్త్రాలు ధరించడం, సాధ్యమైనంత వరకు నీట్గా ఉండే ప్రయత్నం చేయడం, ఎప్పటికప్పుడు అదే షేవింగ్ కానీ కటింగ్ కానీ గోర్లే పెంచకుండా ఎంత నీట్గా ఉంటే జాతకుడు ఖచ్చితంగా శుక్రుడి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో అంత పైకి రావడం జరుగుతుంది. స్వస్తి.